నమస్తే, welcome to Y R T V. నేను మీ రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తాజా అంశాలతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అసలు సిసలైన వాస్తవాలను మీకు అందించే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. ప్రతి ఒక్కరూ కూడా YRTV news channel కు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టూ ఉండే ప్రతి వాళ్లకు కూడా చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా వరకు కూడా మీరందరూ చూస్తున్నారు, చాలా పత్రికలు కూడా మన తెర మీద ఉన్నాయి. జర్నలిజం ఎవరి ఎవరి కోసం పనిచేస్తున్నది అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. నాడు నేడు ఎప్పుడైనా కూడా మనం ప్రజల పక్షమే ఉన్నాం తప్ప ఎవరి పక్షాన కూడా లేని పరిస్థితి కనబడింది. ఆనాడు పోరాటం చేస్తాం, నేడు పోరాటం చేస్తున్నాం, భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తామనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. యావత్తు తెలంగాణ సమాజం అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చెప్తున్నా, YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. వాస్తవాలను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నా. దాంట్లో మీ సహకారం కూడా తప్పనిసరి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఆ వాస్తవ కోణాలన్నీ కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియాలి. కాబట్టి నేను అన్ని విషయాలను కూడా మీకు క్లారిటీగా క్లియర్ గా కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ కనబడుతుంది YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పటి వరకు మన ప్రయాణంలో ప్రతి విషయాన్ని కూడా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం అయితే చేశాం. సో ప్రతి ఒక్కరూ కూడా YRTV Telugu news ఛానల్ సంబంధించి ఖచ్చితంగా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి.